నమస్తే అండి. ఈరోజు మనము టమాటా మెంతికూర కర్రీ చేసుకుందాము. మెంతి కూర అది చూడడానికి చేదుగా ఉంటుంది కొంచెం టేస్ట్, కానీ వండే రకంగా వండితే, కాంబినేషన్ కరెక్ట్గా వేసి వండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుందండి. అండ్ ఆకుకూర క్వాంటిటీ కొంచెం ఎక్కువ తినాలంటే ఉట్టి కూర చేసుకుంటే ఎక్కువ తినచ్చు, పప్పులో వేసుకుంటే కొంచెమే పడుతుంది, కొంచెమే వేసుకొని తింటాము. దీనికోసం వచ్చేసి నేను ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక 6 తీసుకున్నా, చిన్న చిన్న పచ్చలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకుని ఆ ఉల్లిగడ్డలను కూడా చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నా. ఇంకో 2-3 ఉల్లిగడ్డలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, సరిపోతుంది ఇంతవరకు. కొంచెం అంటే కూర క్వాంటిటీ పెరగాలి అనుకుంటే ఇంకొంచెం ఉల్లిగడ్డలు పెంచుకోవచ్చు మనము. మెంతి కూర ఇప్పుడు అన్ని కూరగాయలు బాగా వచ్చాయండి. చిన్న చిన్న కట్టలు 3, 4, 5 కాకుండా 10కి 4, 10కి 3 అంటారు. అన్నీ తీస్తే ఏముండదు. ఒక ఫిక్స్డ్గా ఇంత పెద్ద సైజు బంచ్ తయారు చేసి పెడుతున్నారు. అది వచ్చేసి 20 రూపాయలు ఒక బంచ్ అంటున్నారు. బాగుంటుంది క్వాంటిటీ, చాలు. ఒక కట్ట తెచ్చుకున్నామంటే సరిపోతుంది. ఫ్రెష్గా ఉంది మెంతి కూర, బాగానే ఉంది. తీసుకొచ్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకొని కొంచెం పసుపు కొంచెం కలిపేసేసి, ఎక్కువగా మగ్గే అవసరం లేదు, మామూలుగా ఉల్లిపాయ కొంచెం మగ్గితే చాలు. కొంచెం టమాటా, నెక్స్ట్ టమాటా వేసేస్తాము. టమాటా కూడా కొంచెం అలా అలా కలిపేసేసి, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు మెంతికూర వేసేసిన, మెంతికూరను కొంచెం కలుపుదాము. కలిపిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి. నేనైతే ఇంకా ఎక్స్ట్రా ఏమీ వేయలేదండి. వేసుకోవాలనుకుంటే కొంచెం కొబ్బరి పొడో లేకపోతే నువ్వుల పొడో ఏదో వేసుకోవచ్చు. ఆకుకూర ప్యూర్గా ఉంటుంది, ఆ టమాటా అది ఆ ఫ్లేవర్ దానికే, దాని వాసన దానికే మంచిగా అనిపిస్తుంది. మెంతికూర స్మెల్ ప్లస్ టమాటా కలిస్తే సింపుల్గా ఉంటుంది. కొంచెం క్వాంటిటీ ఎక్కువ, తక్కువ కారం వేసుకోండి, తక్కువ ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా ఆకుకూరల్లో కొంచెం తక్కువ ఉప్పు వేసేసుకుంటే, ఆల్రెడీ ఆకుకూర కొంచెం ఉప్పు ఉంటుంది దాంట్లో. మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాలు సిమ్లో కానీ లో టు మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని, అంటే నీరు ఇంకిపోయి మాడిపోకుండా కాకుండా అదే నీళ్ళతోటి అదే బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు అన్నం పెట్టుకున్నానండి. మెంతికూర టమాటా కర్రీ పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, వేడి వేడిగా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఓకే అండి, మీరు కూడా.